నమస్తే అండి, welcome to my channel. This is Rajamouli. మీకు ఈరోజు ఒక భయంకరమైన సందర్భం గురించి చెప్తా. భారతదేశ పౌరులకి జరిగిన అన్యాయం గురించి చెప్తా. అది ఏకంగా 74 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఒక దోపిడీ అని కూడా చెప్తా. భారతదేశ ప్రజలు కడుతున్న ట్యాక్స్ డబ్బుల నుంచి అప్పనంగా ఒక విదేశీయులు అనుభవిస్తున్నారు దాన్ని అన్నదానికి ప్రధానమైన తార్కాణం ఇది. 74 సంవత్సరాల నుంచి జరుగుతున్న దోపిడీ ఇది. అది ఆంగ్లేయుడు. దానికి సాక్షాత్తు మొట్టమొదటి భారత ప్రధాని చేసిన ఒక నికృష్టపు ఆలోచనకు ఫలితమే ఇది. దాన్ని ఈరోజు శాశ్వతంగా దూరం చేసిండ్రు అన్నది ఇక్కడ మనం చదువుతాం. ఆ భయంకరమైన నిజం ఏంటంటే, మీకు ముందుగా చదివి ఇక్కడ వినిపించిన తర్వాత దాని మీద మనం విశ్లేషిద్దాం. ఇక్కడ ఏంటంటే, united nations యొక్క కమిటీ అయిన ఐక్యరాజ్య సమితి మిలిటరీ అబ్జర్వర్ గ్రూపు భారతదేశం నుండి బయటపడే మార్గాన్ని భారతదేశం చూపించింది. ప్రస్తుత భారతదేశం చూపించింది. ఎట్లా? ఈ కమిటీ 1948 నుండి భారతదేశంలో పనిచేస్తుంది మరియు కశ్మీర్ సమస్యపై భారతదేశం మరియు పాకిస్తాన్ వైఖరిని ప్రత్యేక దృష్టి సారించింది. అంటే కశ్మీర్లో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలు వాటన్నిటినీ ఈ కమిటీ పర్యవేక్షించి ఇటు భారత్ తప్ప అటు పాకిస్తాన్ తప్ప అని చెప్పి ఒక నివేదిక ఐక్యరాజ్య సమితికి ఇవ్వాలి. అసలు ఇది చేయడమే తప్పు. ఎందుకంటే భారతదేశము తన స్వతంత్ర దేశం కాబట్టి, ఆ కశ్మీరు భారతదేశం అంతర్భాగం కాబట్టి ఇది భారతదేశం చూసుకున్న సమస్య. అయినా కూడా ఈ దుర్మార్గపు ఆలోచనలు ఉన్న మొట్టమొదటి ప్రధానమంత్రి ఈ అంటే ఇంగ్లీష్ బ్రిటిష్ వాళ్ళు ప్రోద్బలంతో ఐక్యరాజ్య సమితి నుంచి ఒక బృందాన్ని పిలిపించారు. వాళ్ళు దాదాపుగా 40 మంది ఉంటారు. సో వాళ్ళకి ఏమేమి చేస్తారు భారతదేశం సమకూర్చాలంటే, వాళ్ళు చేసే పని, ప్రయాణ ఖర్చులు, వసతి, భోజనం, ఇక రకరకాలు వాళ్ళు చేసే చేయి కడుక్కుంటే వాళ్ళకు ఇక రకరకాలు అనుకోరాదు, అన్ని రకాల వసతుల్ని భారతదేశం మాత్రమే ప్రొవైడ్ చేయాలి, భారతదేశం మాత్రమే కల్పించాలి. మరి అదే పాకిస్తాన్ కల్పించలేదు, వాళ్ళ దగ్గర గతి కూడా లేదనుకుందాం కాసేపు. ఎందుకు లేదు, అణుబాంబులు చేయడానికి అయితే వస్తాయి కానీ ఇట్లాంటి నికృష్ట మంచి పనులు చేయడానికి వాళ్ళకి సో ఏది ఏమైనా కూడా. సో అట్లాంటి కమిటీ దాదాపుగా 74 సంవత్సరాల నుంచి భారతదేశం పడి మెక్కి తింటున్నారు. దాన్ని ఎవరు నరేంద్ర మోడీ గారు ప్రత్యేక దృష్టి సారించి ఎస్ జైశంకర్ ఇందులో చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు. కేవలం 30 నిమిషాలలో ఈ కమిటీ మొత్తం వాళ్ళని భారతదేశంలో నుంచి 10 రోజులల్లో భారతదేశం వదిలి వెళ్ళాలని ఆదేశించింది. సో ఇది మరి వీళ్ళు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది, మరి నరేంద్ర మోడీ గారు ఎందుకు చేశారు ఇక్కడ? సో ఇది ఎవరు తీసుకొచ్చారు అన్నది మనం ఆల్రెడీ అనుకున్నాం కదా, ఇది నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. ఇప్పుడు దాని మీద మనం విశ్లేషిస్తాం. అయ్యా, భారతదేశం తన పని తాను చేసుకపోతుంది, కానీ కాంగ్రెస్ అనే ఒక గుంటనక్క లాంటి పార్టీ భారతదేశానికి పట్టిన చీడ పురుగు. భారతదేశంలో సెక్యులరిజం పేరుతో హిందువులను సర్వనాశనం చేస్తూ వీళ్ళకు ఏమీ సహాయం చేయకపోగా నష్టం ఎక్కువ చేస్తుంది. ఇవన్నీ గుర్తించిన నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు చేసిన ఘనత ఇది. ఇప్పుడు కూడా మూడోసారి అధికారంలోకి వచ్చినాక ఆయన ఒక కమిటీని ఏర్పరచుకున్న ఆ కమిటీ కేవలం 30 నిమిషాలలో వాళ్ళు ఆ బిల్ పాస్ చేశారు. వీళ్ళని ఈ మన భారతదేశం మీద పడి కుక్కల్లా పిక్క తింటున్న ఈ 40 మంది బ్రిటిషర్స్, ఐక్యరాజ్య సమితి పంపించిన వాళ్ళని 10 రోజులలో పంపించే ఏర్పాట్లు చేశారు. సో ఇది ప్రతి భారతీయునికి తెలియాల్సిన విషయం. ఎందుకంటే కాంగ్రెస్ చేసిన నికృష్టపు పనికి మనం 74 సంవత్సరాల నుంచి అనుభవించిన మన సంపదని వాళ్ళు దోసుకెళ్లారు. ఇట్లాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. సో ఏది ఏమైనా కూడా నరేంద్ర మోడీ గారు మంచి చేస్తున్నారు, ఇది ఒక మంచి తార్కాణం, ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.